హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను వంకాయ కూర అండి. పావు కేజీ వంకాయలు తీసుకున్నాను నేను. నల్ల వంకాయలేనండి, తెల్ల వంకాయలు కాదు. నల్ల వంకాయలైనా పర్వాలేదు, తెల్ల వంకాయలైనా పర్వాలేదు. ముందుగా మనం 2 స్పూన్లు చెలక్కాయ పలుకులు, 2 స్పూన్లు నూపప్పు వేసుకొని వేయించుకోండి. అందులోనే కొద్దిగా ధనియాలు, ఒక అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఎండుమిర్చి కూడా మీ కారం తగ్గ ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే 6 ఎండుమిర్చి వేసుకున్నాను. అందులోనే ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరికాయ ముక్కలు ఇలా కోసుకొని వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకొని మనం వంకాయలు ఇలా ముక్కల్లా కోసుకొని ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే వంకాయ ఎలా కోసామో మోడలు, అలాగే ఉల్లిపాయ కూడా కొయ్యాలండి. చూసారా, ఇలాగే కోసుకోవాలి. రెండు ఒకేలా కోసుకుంటే కూర బాగుంటుంది. ఒక పెనంలో నూనె వేసుకొని 2 స్పూన్ల నూనె, ఆవాలు, పసుపు, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ నీళ్ళ కోసుకొని వేసుకోండి. అందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒకసారి వేగనివ్వండి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ముందుగా దీనికి 2 స్పూన్లు నూనె వేసుకోండి. వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేసుకున్నాం అనుకోండి మనం, ఉల్లిపాయ బేగా ఎర్రగా వేగుతుంది. ఇలా చూసారా, ఒకసారి అటు ఇటు కలుపుకోండి, మధ్య మధ్యలో కలుపుకోండి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. మీకు ఈ పౌడర్ అయితే పౌడరు, లేకపోతే ముక్కలు ఉంటాయి కదండి ఇంగువ ముక్కలు, అవన్నీ ముద్ద ఇంగువ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే పౌడర్ వేసుకున్నాను. ఇలాగ అందులోనే మనం వంకాయలు శుభ్రంగా బాగా కడిగేసుకొని ఈ వంకాయ ముక్కలు అందులో కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోండి. పెట్టుకొని ఈ లోపల మనకి మిక్సీ జార్లోని ఎండుమిర్చి వేసిన ఎండుమిర్చి కొబ్బరికాయ ముక్కలు ముందుగా మిక్సీ చేసుకొని ఉంచుకోండి. తర్వాత ఈ చెలక్కాయ పలుకులు అన్నీ వేసుకొని మిక్సీ చేసుకోండి. ఎందుకంటే ఎండుమిర్చి నలిగి లోపల అన్నీ కలిపేసుకున్నాం అనుకోండి బాగా ముద్దలాగా అయిపోతాయి. అందుకని ముందుగా కొబ్బరికాయ ముక్కలోని ఎండుమిర్చి గ్రైండ్ చేసుకొని అందులోనే ఈ చెలక్కాయ పలుకులు వేసుకొని వేయించుకోండి. అందులోనే టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకోండి. ఆ పౌడర్ పక్కన పెట్టుకోండి. పెట్టుకొని ఈ లోపల మనం వంకాయలు ఉడుకుతున్నాయి కదా, ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. వంకాయ ఉడికిందో లేదో చూసుకోండి ముందుగా.
వంకాయలో పసుపు ఉప్పు కొద్దిగా వేసామనుకోండి, అది బాగా మగ్గుతాయి. మరీ మెత్తగా ఉడికిపోకూడదండి వంకాయ. ఉడికింది వంకాయ. ఉడికిన దాంట్లో మనం ఈ పౌడరు చేసుకున్న పౌడరు వేసుకోండి. అంటే మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఉన్న పౌడరు స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు మీరు కావాలంటే. ఏ కూరల కన్నా వాడుకోవచ్చు ఎక్కువ చేసుకొని ఉంచుకున్నా. కానీ ఎప్పుడైనా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలాంటి కూరల్లోకి పొడులు అయ్యి అయితే 2 రోజులు 3 రోజుల ముందన్నా చేసుకోవచ్చు మనం, అంతేగాని ఎక్కువ చేసుకున్నా బాగోవు. అంతేనండి, ఎంత టేస్ట్ అయినా వంకాయ కూర రెడీ అయిపోయింది. అటు ఇటు కూర పౌడర్ వేసుకొని అటు ఇటు తిప్పుకొని కలుపుకొని రైసు, చపాతీ, చుక్క రొట్టెలకి అన్నిటికీ బాగుంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you. వంకాయ కొబ్బరి కూర.